మనకు కష్టం వచ్చినప్పుడు దేవుడా నన్ను కాపాడు అని దేవుడికి విన్నవించుకుంటూ ఉంటాం. అది మంచిదే, దేవుడికి చెప్పుకోవడం మంచి అలవాటే. కానీ నీ బాధను దేవుడికి చెప్పుకున్నంత మాత్రాన నీ బాధ తీరిపోదు. అలా చెప్పుకోవడం ఒక్కటే సరిపోదు. మనం ఆ బాధలోంచి బయటపడాలి అంటే మన ప్రయత్నం కూడా ఉండాలి, మన వంతు కృషిని చేయాలి. అప్పుడు దేవుడు నీకు ఆ కష్టాన్ని ఎదిరించే ధైర్యాన్ని ఇస్తాడు. కానీ ఆ ధైర్యాన్ని ఉపయోగించి నీ ఆలోచనలే ఆయుధంగా నీ కాళ్ళతో అడుగు ముందుకు వేయవలసింది మాత్రం నువ్వే. అంతేకాని మొత్తం భారాన్ని దేవుడిపై వేస్తే దేవుడు నీ కష్టాన్ని తను అనుభవించి నీకు సుఖాలను ఎన్నటికీ ఇవ్వడు. అలాంటప్పుడు మనం మన బాధను దేవుడికి ఎందుకు చెప్పుకోవాలి అంటే దేవుడు నీలోని బలాన్ని నీకు గుర్తు చేస్తాడు కాబట్టి. అప్పుడు ఆ బలాన్ని ఉపయోగించి జీవితాన్ని గెలవవలసింది మాత్రం నువ్వే. ఇక్కడ మనం భక్తితో సమస్యను దేవుడికి చెప్పుకోవడం అంటే మొత్తం సమస్యను దేవుడికి వదిలేయడం కాదు. భక్తి అంటే దేవుడిపై భరోసా నుంచి నిన్ను నీవు నమ్ముకొని నీకు నువ్వుగా ముందుకు కదలడం. ఇక్కడ మనం ఒక ఉదాహరణ చెప్పుకోవాలి అంటే ఒక రైతు తన పొలంలో విత్తనాలను వేస్తాడు, వాన కోసం దేవుణ్ణి ప్రార్థిస్తాడు. అది వాన పడ్డప్పుడు ఆ విత్తనం మొలకెత్తుతుంది. అంతేకాని విత్తనం వేయకుండా దేవుణ్ణి ప్రార్థిస్తే లాభమేముంది? అదేవిధంగా నువ్వు కూడా ఏ ప్రయత్నం చేయకపోతే ఆ దేవుడు కూడా నీ జీవితాన్ని మార్చలేడు, నీ విషయంలో ఏమీ చేయలేడు. కాబట్టి దేవుడు నీతోనే ఉంటాడు, నీతో పాటు నడుస్తాడు, కానీ నీ ఒక్కడి కోసమే ఉండడు. అంటే దేవుడు అందరికీ దారిని చూపుతాడు, కానీ ఆ దారిలో నడవలసింది మాత్రం మనమే. అందుకే భగవద్గీతలో కృష్ణుడు అర్జునితో అంటాడు, నిన్ను నీవే ఉద్ధరించుకోవాలి, ఉద్ధారేదాత్మనాత్మానాం అని. కాబట్టి ఇక ముందు దేవుణ్ణి ప్రార్థించే ముందు ఇలా అడుగు, దేవుడా ఆ కష్టాన్ని ఎదుర్కోవడానికి బలాన్ని నాకు ఇవ్వు అని. అంతేకాని నా కష్టాన్ని తొలగించు దేవుడా అని ఎన్నడూ అడగకు. ఎందుకంటే దేవుడు దారి చూపిస్తాడు, కానీ ఆ దారిలో నడిచి విజయం సాధించవలసింది మనమే.